హలో గైస్, మీరు చూస్తున్నారు RK explore Telugu ఛానల్. ఈ వీడియోలో యూనికార్న్ వెహికల్కి పికప్ లేకపోతే ఎలాంటి స్పేర్ పార్ట్స్ అనేవి పోయింటాయి, తర్వాత పికప్ ఏ ఏ పార్ట్స్ అయితే తగ్గుతుంది మన వెహికల్కి అనేసి తెలుసుకున్నాము ఈ వీడియోలో. ఈ వెహికల్ అయితే రన్నింగ్లో ఇంజిన్లో ఎలాంటి ప్రాబ్లం లేదు, ఓవర్ రేజ్ అవుతుంది, బట్ ఏమిటి ముందరైతే మూవ్ అవుతా లేదనేసి కస్టమర్ అయితే కంప్లైంట్ చేశాడు. దానికోసం మా టెక్నీషియన్ రైట్ చేసిన తర్వాత ఏమిటి క్లచ్ ప్లేట్లు, స్టీల్ ప్లేట్లు, inner bed, outer bed, steel ప్లేట్లు ఇవన్నీ పోయినాయని చెప్పాడు. క్లచ్ అసెంబ్లీ అంటాము వీటిని. ఈ క్లచ్ అసెంబ్లీ అయితే పోయినాయనేసి మాకైతే ఈ టెక్నీషియన్ అయితే చెప్పాడు మా టెక్నీషియన్. పికప్ అంటే చాలా స్పేర్ పార్ట్స్ అయితే ఉంటాయి. మనకి మెయిన్ పికప్ ప్రాబ్లం అంటే మనం జనరల్గా చూసుకోవాల్సింది ఎయిర్ ఫిల్టరు, ప్లగ్, వీటిని అయితే మెయిన్గా మనం పికప్కి అయితే రీజన్ తీసుకుంటాము. ఈ ఎయిర్ ఫిల్టరు ప్లగ్గే కాకుండా మన వెహికల్ అన్నీ కరెక్ట్గా ఉంటే plug, air filter, ignition coil ఇవన్నీ కరెక్ట్గా ఉన్నా మన వెహికల్ అనేది పికప్ లేకుండా ఉంటే ఇలాగ క్లచ్ ప్లేట్లు, స్టీల్ ప్లేట్లు అనేవి పోయింటాయి. అది మనకి ఎలాగ తెలుస్తుందంటే వెహికల్ ఓవర్ రేజ్ అవుతుంది, బట్ ఏమిటి ముందరికైతే మనకి వెహికల్ అనేది స్పీడ్గా మూవ్గా మూవ్ అనేది కాదు. ఇలాంటి ప్రాబ్లం ఉంటే మీ వెహికల్ ఏమిటి ఇలాంటి క్లచ్ ప్లేట్లు, స్టీల్ ప్లేట్లు అని పోయినాయని మనం అయితే అర్థం చేసుకోవాలి. ఈ విధంగా ఏ వెహికల్ అయినా టూ వీలర్ వెహికల్కి, మోటార్ సైకిల్ వెహికల్కి క్లచ్ ప్లేట్లు, స్టీల్ ప్లేట్లు, ఇన్నర్ బిట్ అసెంబ్లీ అనేవి ప్రతి ఒక్క వెహికల్కి వస్తాయి. దాంతోపాటుగా క్లచ్ అసెంబ్లీలో లోపల బేరింగ్స్ కూడా వస్తాయి. ఇవన్నీ చెక్ చేసుకుంటే మన వెహికల్ అనేది ఇంజను ఇంజన్ అయితే ఇంజన్ అయితే రేజింగ్ ఉండి మనకి పికప్ లేదంటే ఇవి పోయినాయి అనేసి మనమైతే అర్థం చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ ఈ వెహికల్కి క్లచ్ ప్లేట్లు ఇవన్నీ పోయినాయి అనేసి కస్టమర్కి అయితే ఇన్ఫామ్ చేసాము. ఇప్పుడు మీకు చూపించేవన్నీ కొత్త స్పేర్ పార్ట్స్ క్లచ్ ప్లేట్లో ఉండేవి. ఒక్కొక్క వెహికల్కి ఒక్కొక్క మోడల్ అయితే వస్తాయి. క్లచ్ ప్లేట్లు కాస్ట్ డిఫరెన్స్ అంతా వేరే ఉంటుంది. దీంతో పాటు ఏమంటే క్లచ్ వైర్ అనేది మనకి అడ్జస్ట్మెంట్ అంటే అడ్జస్ట్మెంట్ కరెక్ట్గా లేకపోతే మనం కొత్త క్లచ్ ప్లేట్లు వేసినా కానీ త్వరగా పోయే అవకాశం అయితే ఉంటుంది. దాంతోపాటుగా ఈ వెహికల్కి కీ సెట్ కూడా చేంజ్ చేసాము. కీ సెట్ అంటే ఏమిటంటే అవి థ్రెడ్డింగ్ మామూలుగానే కీస్ ఓపెన్ ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోతున్నాయంట, రన్నింగ్లో పడిపోతూ ఉంది అలా అని చెప్పాడు కస్టమరు. దానికోసం అయితే మేము కీ సెట్ అయితే చేంజ్ చేస్తున్నాము. ఈ వెహికల్కి చేంజ్ చేసేసాము కూడా. ప్రతి ఒక్కరూ క్లచ్ ప్లేట్లు పోయినాయి అంటే మీ వెహికల్కి క్లచ్ వైరు సరిగా ఉందా లేదా అనేసి చెక్ చేసుకోండి. మన క్లచ్ అడ్జస్ట్మెంట్ అనేది సరిగా లేకపోతే లోపల క్లచ్ ప్లేట్లు అరిగిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి నేనైతే క్లచ్ వైర్ చెక్ చేసుకోండి అని చెప్తాను. ఈ వెహికల్కి ఇవన్నీ చేంజ్ చేస్తున్నారు కాబట్టి నేనైతే క్లచ్ వైర్ కానీ సజెస్ట్ చేయను. ప్రతి ఒక్కటి నేనైతే కస్టమర్కి ఇన్ఫా ఇన్ఫామ్ చేసిన తర్వాత ఇవన్నీ చేంజ్ చేస్తున్నాము.
మన వెహికల్కి మెయింటైన్ చేసినప్పుడు ప్రతి ఒక్కరూ ఏమంటే ఒక వన్ మంత్కి టూ మంత్స్కి ఒకసారి చెక్ చేయించుకోండి. ఎందుకంటే క్లచ్ అనేది అడ్జస్ట్మెంట్ లేకపోతే పోతాయి కాబట్టి మనకు మెయిన్ మెయింటెనెన్స్ క్లచ్ ప్లేట్లు పోవడానికి క్లచ్ అడ్జస్ట్మెంట్ ఉందా లేదా అనేసి మనమైతే చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్లో RK explore telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కాదు, ఇంకా మరిన్ని వీడియోస్ అన్నీ చేశాను నేను, long videos. B S six vehicles jerking problem, petrol అయిపోయిన లేకపోవటం, ఇలాంటి ప్రాబ్లం అయితే చాలామంది అయితే ఫేస్ చేస్తున్నారు. దాన్ని కూడా నేనైతే లాంగ్ వీడియో చేశాను. ఈ వీడియో చూస్తాను వెంటనే ఆ వీడియో కూడా చూడండి, మీకు కొంచెం అర్థమవుతుంది బిఎస్ సిక్స్ వెహికల్స్ ఎలాగ వాడుకోవాలి అనేసి. మీకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇవి ఇప్పుడు పికప్ ప్రాబ్లం అన్నాను కదా, ఇవి చేంజ్ చేసుకుంటే ఆల్మోస్ట్ మీకు పికప్ ప్రాబ్లం అనేది రాదు. ఇంకా general repairs, plug, air filter, ignition coil ఇవి కామన్ కాబట్టి ఇదైతే మా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇవి చేంజ్ చేసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ అయితే పికప్ అనేది వస్తుంది. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.